చిన్న తింటావా దాన్ని? ಏನದು?
ಫಿಶ್ದು ಫಿಂಗರ್ ಚಿಪ್ಸ್ ಅಟ್ಲೇ ತಿಂತಾ ಇರೋದು ಅಷ್ಟೇ, ಮೀನು ಮುಳ್ಳೇನಿರಲ್ಲ. ಎಂಟರಿಂದ ಹನ್ನೆರಡು ಪೀಸ್ ಬರುತ್ತಂತೆ.
ಹ್ಞೂ హాయ్ చెప్పు చిన్న, చెప్పు. Lazy fellow. ఏం అడిగినారు నీ స్కూల్లో ఈరోజు తీసుకురమ్మని?
ಪಾಟ್
ఏం పాట్? ప్లాంటా?
ಅದ್ರ ಮೇಲೆ ಹೆಸರು ಬರೆದ್ಬಿಟ್ಟು ಒಂದು.
తెలుగులో చెప్పు, కన్నడ అర్థం కాదు వాళ్ళకి. చెప్పు, ఏం తీసుకురమ్మన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మ్యామ్
గట్టిగా చెప్పు.
ఈరోజు అయితే మా మ్యామ్ పాట తీసుకురానింది. నేను తీసుకొని ఇప్పుడు బయటికి పోతున్నా. మా మా డాడీ కాఫీ తాగి ప పదామంటున్నారు. నేను దానికనే ఇట్లా ఉన్నా చూడండి. నాకు నా వెనకాలంతా ఇట్లా అయినాయి.
స్కూల్ నుంచి వచ్చి పనుకొనేసింది పాపం. నిన్న కొంచెం ఫీవరిష్గా ఉంటే నిన్న స్కూల్కి పంపించలేదు. ఈరోజు పోయిందనమాట. దానికి ఏదో పాట్ తీసుకురమ్మన్నారంట, మినీ ప్లాంట్ అట్లాంటిది పాట్లో. అందుకని వచ్చి పనుకొనింది కదా, జుట్టు ఇట్లుంది అని చెప్తుంది మీకు. డాడీ ఏమో బుక్ చేస్తున్నారంట చూడు, ఏం బుక్ చేస్తున్నారు చూడు అక్కడ చూడు.
నేను చూడను. My mummy.
RCB win అయింది కదా, నీ ఫీలింగ్ ఏమి? హ్యాపీ ఉందా?
అది ఇక్కడ ఉంటుంది, అది మనసులో ఫుల్ హ్యాపీ.
ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కప్ వచ్చిందనమాట. ఎవరికైనా హ్యాపీ ఉండదా చెప్పండి? మా ఆయన అయితే నైట్ ట్వెల్వ్ నుంచి ఫుల్ హ్యాపీ బిందేస్తా ఉన్నారు, నిద్రే పోలేదు. నేను పొద్దున్న కూడా లేచి న్యూస్ పెట్టుకొని చూస్తున్నాను అనమాట. దానికనే పార్టీ ఇప్పిస్తాను మీకు ఏమన్నా అని చెప్పి నాన్ వెజ్ది బుక్ చేస్తున్నారు. ఏమన్నా నేనే ఇంకా చేస్తానంటే వద్దంటున్నారు, ఏదైనా చూద్దాం ఉండు ఫస్ట్ అని చెప్పి. అందుకనే చూస్తున్నారు ఆయన. మేము కూడా ఊరికే ఉన్నాం. కాఫీ తాగినారా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడే అయిపోయింది మాది కాఫీ. నాకు ఈ కోల్డ్ ఎక్కువ అయిపోయి చెవులని పట్టేసినట్టు అయిపోయినాయి అనమాట. ఏమేమి బుక్ చేస్తున్నావు ఇప్పుడు?
చికెన్ లడ్డు.
లడ్డూనా? ఓకే ఫ్రెండ్స్, ఈ షార్ట్లో సరిపోదు, ఏమేమి బుక్ చేసినారు అని చెప్పేసి నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Bye.
Bye bye చెప్పు.
బాయ్.